అది ఫాలో అయ్యారనుకోండి, అంటే ఆ ట్రెండ్ ఫాలో అయ్యారనుకోండి, అది పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అవుతారు? Hello guys, welcome to VijayTalks. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే వేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక మన వీడియోలోకి వెళ్తే ఈ వీడియో దేని మీద ఉండబోతుంది అనేది ఆల్రెడీ మీరు తమ్ములైన చూసే ఉంటారు. ఎస్, ఆ వీడియో దాని గురించి ఉండబోతుంది. అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఛానల్లో చాలామంది కింద వీడియోల కింద కామెంట్లు చేస్తూ ఉంటారు. నా ఛానల్లో చాలామంది జెన్యూన్గా కామెంట్ చేస్తూ ఉంటారండి, మీరు చూస్తూ ఉండొచ్చు. అందులో పర్టికులర్గా కొన్ని కొన్ని కామెంట్లు చూసినప్పుడు మనసుకి చాలా ఆనందం కలుగుద్ది. పొద్దున్నే ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ చూసినప్పుడు నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఒకసారి నేను అవకాశం ఉంటే ఆ కామెంట్ ఇక్కడ డిస్ప్లే చేయడానికి ప్రయత్నం చేస్తాను, ఒకసారి చూడండి. ఆయన యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారి అభిమాని అంట. ఆయన ఒక కామెంట్ చేశారు. నేను రీసెంట్లీగా అంటే నిన్న పవన్ కళ్యాణ్ గారి మీద ఒక వీడియో చేశాను. ఆ వీడియో కింద ఆయన కామెంట్ పెట్టారు, అన్నా నువ్వు జెన్యూన్ పర్సన్ అన్నా, ఎన్టీఆర్ సార్ గురించి ఎలాగైతే చెప్పావు అలాగే పవన్ కళ్యాణ్ సార్ గురించి కూడా అలాగే చెప్పావు, I'm NTR fan అన్నా, నువ్వు జెన్యూన్గా చెప్పావు అని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇలాంటి కామెంట్ చూసినప్పుడు మనసుకు చాలా చాలా సంతోషం, చాలా చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది. అంటే నిజమైన ఫ్యాన్స్ ఇలాగే ఉంటారండి, అంటే వాస్తవాలు ఒప్పుకుంటారు. అంటే ఆ హీరో ఏదైతే అంటే ఈయన ఎన్టీఆర్ ఫ్యాన్ అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు సాధించినటువంటి రికార్డ్స్ని ఆయన ఒప్పుకున్నారు. సో అది జెన్యూన్ ఫ్యాన్స్ అలాగే ఉంటారు ఎప్పుడు కూడా. అంటే జెన్యూన్ ఫ్యాన్స్ ఆలోచన ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా హీరో సాధించినటువంటి రికార్డ్స్ని ఆ హీరో సాధించకూడదు అనుకునేవాడు భయపడుతున్నట్టు. వాళ్ళు నిజమైన అభిమానులు కాదు నా దృష్టిలో, వాళ్ళు భయపడుతున్నట్టు. అలా కాదు, ఆ హీరో రికార్డులు సాధించాలి, మా హీరో ఆ రికార్డుని దాటాలి, ఆ రికార్డ్స్ని మా హీరో బీట్ చేయాలి. అంటే మా హీరో రికార్డ్స్ని ఆ హీరో సాధించకూడదు కాదు, ఆ హీరో రికార్డు సాధించాలి, ఆ హీరో రికార్డ్స్ని మా హీరో బీట్ చేయాలి. ఇలా హెల్దీ కాంపిటీషన్ ఉండాలి. ఈ రికార్డ్స్ ఎప్పుడు ఒకసారి ఆగిపోతున్నా ఈ రోజున మొన్నటి వరకు ఎన్టీఆర్ గారి పేరు మీద ఉంది ఆ రికార్డ్ అనేది. ఏదైతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే రికార్డు క్రియేట్ చేస్తారో మొన్నటిదాకా ఎన్టీఆర్ గారి పేరు మీద ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రేపొద్దున్న అదే రికార్డ్ని డ్రాగన్ మూవీ ఎన్టీఆర్ గారు బీట్ చేయొచ్చేమో. అలా అలా ఉండాలి, హెల్దీ కాంపిటీషన్ ఉండాలి. తర్వాత మళ్ళీ అలా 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 బీట్ చేస్తూ ఉండాలి. అలా హెల్దీ కాంపిటీషన్ ఉండాలి. వాస్తవాన్ని ఒప్పుకోవాలి. వాస్తవం అంటే నిజమైన అభిమానులు ఇలాగే ఉంటారు, వాస్తవాన్ని ఒప్పుకుంటారు. వాస్తవాన్ని ఒప్పుకోకుండా అంటే ఉన్న విషయాన్ని కూడా దాచి వాళ్ళని క్రిటిసైజ్ చేసే విధంగా మాట్లాడకూడదు. సో ఇలాంటి వాళ్ళే నిజమైన అభిమానులా ఉంటారు. సో హెల్దీ కాంపిటీషన్ ఉండాలండి, ఎప్పుడు కూడా హెల్దీ కాంపిటీషన్ ఉండాలి. అంటే లేని విషయాన్ని తిట్టుకుంటూ బూతులు తిట్టుకుంటూ ఇలాగా అలా ఉండకూడదు. కాంపిటీషన్ అనేది హెల్దీ కాంపిటీషన్ ఉండాలి ఎప్పుడు కూడా. ఆ హీరో రికార్డులు సాధించాలి, మా హీరో రికార్డు బీట్ చేయాలి. సో ఈ విధంగా ఉండాలి. సో నేను ఆ బ్రదర్కి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి జెన్యూన్ అభిమానులు సో నా ఛానల్లో ఇలా కామెంట్ పెడుతున్నందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇక మన వీడియోలోకి వెళ్తే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, ఈ పేరు వింటేనే అదొక సౌండ్, అదొక మోత, అది తెలిసిందే. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీతో ఎప్పుడూ లేని విధంగా ఇండియన్ సినిమా రికార్డులను బద్దలు కొడుతూ యూఎస్ఏ అడ్వాన్స్ బుకింగ్స్లో రికార్డుల మీద రికార్డులు సాధిస్తున్నారు. సో $200K, 3, 4, 5, ఇప్పుడు నేను వీడియో చేసే టయానికి 600 దాటి 700 దగ్గరికి వెళ్తున్నట్టుంది, అది 700K దగ్గరికి వెళ్తున్నట్టుంది. సో ఇక ఆయన బర్త్డే టయానికి ఆయన $1 మిలియన్ మార్కునైతే బీట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. అదే కనుక జరిగితే ఇక ఇదొక ఇండియా సినిమా రికార్డ్స్లో ఇదొక సరికొత్త రికార్డ్ అయిపోతుంది. సో అది పవన్ కళ్యాణ్ గారి అంటే కరెక్ట్ సినిమా పడితే ఎలా ఉంటుంది అనేది ఇది ఒక చిన్న ఉదాహరణ అనమాట. సో ఇదొక రికార్డ్ అయితే పవన్ కళ్యాణ్ గారి రికార్డులు అలా దూసుకెళ్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు చూసుకున్నట్లయితే ఒక విషయం చక్కర్లు కొడుతూ ఉంది. అదేంటంటే చాలామంది బాగా ఫీల్ అయిపోతున్నారు. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఈ టైప్ ఆఫ్ స్టోరీస్ సెట్ కావు, పవన్ కళ్యాణ్ గారికి గ్యాంగ్స్టర్ ఏదైతే మూవీస్ ఉన్నాయో సెట్ కావు. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఓజీ మూవీలు ఏదైతే నటిస్తున్నారో గ్యాంగ్స్టర్ కింద నటిస్తున్నారు కదా, అంటే చూస్తే అలా అనిపిస్తుంది గ్యాంగ్స్టర్లో నటిస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారికి గ్యాంగ్స్టర్ మూవీస్ సెట్ కావు. మీరు చూసుకుంటే బాలు కానీ పంజా కానీ ఈ మూవీస్తో ఫ్లాప్ వచ్చింది ఆయనకి. సో ఇది కూడా ఫ్లాప్ వచ్చే అవకాశం ఉంది, ఆయనకి ఈ మూవీస్ కలిసి రావు అని చెప్పేసి అనుకుంటున్నారు. అయితే మీరు ఎవరైతే అలా అనుకుంటున్నారో వాళ్ళు ఒక విషయం మర్చిపోయినట్టున్నారు. అదేంటంటే ఒకసారి ఈ డైలాగ్ వినండి.
అంతేగాని మీరు ఫాలో అయిపోతున్నారా ఏటి?
నేను ట్రెండ్ ఫాలో అవను, ట్రెండ్ సెట్ చేస్తా.
సో విన్నారు కదా. సో అది ఫాలో అయ్యారనుకోండి, అంటే ఆ ట్రెండ్ ఫాలో అయ్యారనుకోండి, అది పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అవుతారు? ట్రెండ్ సెట్ చేస్తేనే, అంటే ఏదైతే బాలు, ఏదైతే పంజా, ఇంకో మరి ఇంకా మూవీస్ ఏమైనా ఉన్నాయో గ్యాంగ్స్టర్ మూవీస్ నాకు గుర్తులేదు, వాటితో పాటు ఈ మూవీ కూడా ఫ్లాప్ అయిందనుకోండి, వీటిని ఏమంటారు? ఆ ట్రెండ్ని కొనసాగించడం అంటారు. అంటే ట్రెండ్ ఫాలో అవడం అంటారు. ట్రెండ్ ఫాలో అయ్యేవాడు కాదు కదా Pawan Kalyan, trend setter, trend set చేసేవాడే పవన్ కళ్యాణ్. సో ఈ విషయం తెలుసుకోండి. సో ఈ మూవీతో అంటే ఈ ఓజీ మూవీతో పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఈ గ్యాంగ్స్టర్ మూవీస్ ఆయనకి సెట్ కావాలని అనుకుంటున్నారో ఆ ట్రెండ్ని మార్చి కొత్త ట్రెండ్ సెట్ చేసి ఆయన అయితే చూపించబోతున్నారు. చూడండి, ఇంకా కొన్ని రోజులు ఉంది కదా, కొన్ని రోజులు చూస్తారు. ఇదంతా ఏదో మూఢనమ్మకాలా చెప్తారండి, ఇదంతా ఏదో సెట్ కావాలంటే కరెక్ట్ డైరెక్టర్ తగలాలి, కరెక్ట్ స్టోరీ తగలాలి. కరెక్ట్ డైరెక్టర్ తగిలి కరెక్ట్ స్టోరీ తగిలితే మూవీ దద్దరిల్లుతుంది. మూవీ కరెక్ట్ సరిగ్గా తీయకపోతే అది ఎప్పుడైనా ఫ్లాప్ అయినా అవుతుంది. సో అంతేగాని ఆయనకి ఆ సిద్ధాంతం ఫాలో అవుదంటే, అయితే ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్తాను, జాగ్రత్తగా గమనించండి. స్టోరీస్ ఎప్పుడు ఫ్లాప్ అవ్వవు, ఏ మూవీ అయినా సరే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఫ్లాప్ మూవీస్ చెప్తాను. కొమరం పులి కానీ, లేకపోతే అజ్ఞాతవాసి కానీ, లేకపోతే బాలు కానీ, బంగారం కానీ. సో బంగారం మూవీ బాగానే ఉంటుంది అనుకో, నాకు చాలా నచ్చుద్ది బంగారం మూవీ కానీ బాలు, నాకైతే బాగా నచ్చుతాయి ఆ మూవీస్. చాలామంది ఫ్లాప్ అంటారు కాబట్టి నేను ఊరిని చెప్తున్నాను, జస్ట్ అలా చెప్తున్నాను. నాకైతే ఆ మూవీస్ చాలా బాగా నచ్చుతాయి. ఏదైతే ఇలాగ కొన్ని ఫ్లాప్స్ ఉన్నాయో అవన్నీ స్టోరీస్ ఫ్లాప్ కాదు, ఆ స్టోరీస్ని తెరకెక్కించే విధానం అది ఫ్లాప్ అవుతుంది ఎప్పుడు, అంతే. స్టోరీస్ ఎప్పుడు ఫ్లాప్ కావు. అదే స్టోరీని ఇంకొక దమ్మున్నటువంటి డైరెక్టర్ తీస్తే బ్లాక్ బస్టర్ అవుతుంది. స్టోరీస్ ఎప్పుడు ఫ్లాప్ కావు. ఆ స్టోరీ తీస్తే పవన్ కళ్యాణ్ గారికి ఫ్లాప్ అవుద్ది, ఆ స్టోరీ తీస్తే ఎన్టీఆర్ గారికి ఫ్లాప్ అవుద్ది కాదు. స్టోరీస్ ఎప్పుడు ఫ్లాప్ కావు. అసలు ఏమీ దమ్ము లేనటువంటి స్టోరీలో కూడా దాన్ని తెరకెక్కించే విధానంగా డైరెక్టర్లో దమ్ము గనక ఉండి ఉంటే అది బ్లాక్ బస్టర్ అవుతుంది. సో ఈ విషయం గ్రహించాలి. సో ఆయనకి కరెక్ట్గా హ్యాండిల్ చేసేటువంటి ఒక డైరెక్టర్ తగిలితే ఎలా ఉంటుంది అనేది ఈ మూవీతో చూస్తారు, ఈ మూవీతో చూస్తారు, చూడబోతారు. సో ఇది ఇవాల్టి ఓజీ మూవీకి సంబంధించినటువంటి ఒక స్మాల్ అప్డేట్. ఈ అప్డేట్ విన్న తర్వాత మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.